నమస్తే అండి. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు మనము ద్వాదశ రాశులు ఫిబ్రవరి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మొదటగా గ్రహ గోచారము ఏ విధంగా ఉందో తెలుసుకుందాము. అగ్రరాజు అయిన రవి గ్రహము మనకి ఈ నెల ఫిబ్రవరి 1 నుంచి కూడా 12వ తారీఖు వరకు మకర రాశిలో సంచారం జరుగుతుంది. బుధుడితో కలిసి సంచారం జరుగుతుంది. తర్వాత ఫిబ్రవరి 12వ తారీఖున కుంభరాశిలోకి సంచారం జరిగి అక్కడ శనితో కలయిక అంటే యుతి జరుగుతుంది అనమాట. రవి శని కలయిక జరుగుతుంది. తర్వాత కుజుడు కనుక మనం చూసుకుంటే ఈ నెల మొదట్లో కూడా మిథున రాశిలో సంచారం జరగడము, అది వక్రిగతిలో ఉండి సంచారం జరగడము, తర్వాత ఫిబ్రవరి 24వ తారీఖున డైరెక్ట్ మోషన్లోకి రావడం అంటే స్ట్రైట్ ప్రోగ్రెషన్లోకి రావడం అనేది మనకి కనిపిస్తుంది. తర్వాత గురువు చూసుకుంటే గనక ఫిబ్రవరి 4వ తారీఖు వరకు కూడా వక్రిగతిలో ఉండి తర్వాత స్ట్రైట్ డైరెక్షన్లోకి వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. శుక్రుడు మీనరాశిలో సంచారము, రాహు మీనరాశిలో సంచారము, కేతు కన్యరాశిలో సంచారము, ఇలాంటి గ్రహగతుల్ని మనం గనక పరిశీలించినట్లయితే ద్వాదశ రాశులకి ఎలా ఉండబోతుందో ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దామండి. ధనుసు రాశి వాళ్ళకి ఫిబ్రవరి నెలలో రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దామండి. ధనుసు రాశి వాళ్ళకి ద్వితీయంలో రవి బుధుల సంచారము నెల మొదటి 15 డేస్ కూడా, తర్వాత తృతీయంలో శని సంచారము, చతుర్థంలో శుక్రరాహువుల సంచారము, షష్టంలో గురు వక్రిగతిలో ఉంటారు 4వ తారీఖు వరకు. మళ్ళీ సప్తమంలో కుజుడి యొక్క సంచారము వక్రిగతిలో ఉంటారు. అండ్ దశమంలో కేతు సంచారం. ఇలాంటి పరిస్థితి మనం గనక గమనించినట్లయితే ధనుసు రాశి వాళ్ళకి కొద్దిగా మిశ్రమ ఫలితాలు కనిపించే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే గత కొంతకాలంగా ధనుసు రాశి వాళ్ళకి ఏదైతే గురుబలం లేకుండా ఇబ్బందులు పడుతూ ఉన్నారో అవి కొద్దిగా తగ్గుముఖం పట్టే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి ఈ నెలలో. మరీ గత నెలలో కంటే బ్యాడ్గా ఉండే ఛాన్సెస్ అయితే లేదు. కాకపోతే వీళ్ళకి ఉద్యోగ పరంగా ఇంకా కొద్దిగా ఎక్కడం దిగడం అనే పరిస్థితి కనిపిస్తుంటాయి అన్నమాట. అంటే కొద్దిగా కన్ఫ్యూజన్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే దశమంలో కేతు సంచారం జరుగుతుంది కాబట్టి ఆ సంచారం యొక్క కన్ఫ్యూజన్, అంటే నా కెరియర్ ఏమవుతుందో, నేను ప్రాపర్గా సెటిల్ అవుతానా లేనా, లేదన్నా ప్రమోషన్స్ కోసం ఏదైతే ఎదురు చూస్తూ ఉన్నారో దాంట్లో కొద్దిగా డిలేస్ రావడము, మీకు ప్రమోషన్ దగ్గర వరకే వస్తూ సడన్గా మీకు కాకుండా వేరే వాళ్ళకి ఇచ్చేయడము, అండ్ మార్కెట్ పరంగా కూడా కొద్దిగా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి మీరు ఏదైనా జాబ్ చేంజ్ చేయాలనుకున్నా కూడా ఒక ప్రాపర్ క్లారిటీ లేకపోవడము, సో ఇవన్నీ కూడా కొద్దిగా కేతు సంచారం వల్ల ఉంది కాబట్టి ఇబ్బంది పడాల్సిన పని లేదు. ఎందుకంటే షష్ఠ స్థానాధిపతి అయిన శుక్రుడు చతుర్థంలో నుంచి కేతు పైన దృష్టి పడుతుంది కాబట్టి మీ వర్క్ ఎన్వైరన్మెంట్లో ఎవరైనా ఫీమేల్ కొలీగ్స్ అంటే ఎవరైతే స్త్రీలు కొలీగ్స్గా ఉంటారో వాళ్ళ నుంచి మీకు మంచి సపోర్ట్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తుంది. అది మగవాళ్ళకైనా సరే ఆడవాళ్ళకైనా సరే ఇబ్బంది ఏం లేదు. సో మీకు ఇక్కడ వాళ్ళ నుంచి మంచి సపోర్ట్ రావడము, లేకపోతే లేడీ మేనేజర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మీ యొక్క క్రియేటివిటీని ఐడెంటిఫై చేసి అంటే సపోర్ట్ సిస్టమ్ లాగా ఉండి మీరు ఇది వరకు కష్టపడుతూ ఉన్నారు కదా, సో ఇప్పటి నుంచి మీకు ఇంకా బెటర్గా ఆపర్చునిటీస్ రావాలని చెప్పి మిమ్మల్ని కొద్దిగా లైమ్ లైట్లోకి తీసుకొచ్చే ప్రయత్నాలు కూడా కొద్దిగా చేస్తారు. సో మేనేజర్స్ నుంచి కూడా మీకు పూర్తి సహాయ సహకారాలు అందిస్తారనమాట ఈ నెలంతా కూడా. తృతీయంలో శని సంచారం జరగడము మీ యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్స్, మీ యొక్క will power ఏదైతే ఉంటుందో దానిపైన కొద్దిగా స్ట్రాంగ్గా మీరు డెసిషన్స్ తీసుకునే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. బిజినెస్ పరంగా చూసుకుంటే కూడా బిజినెస్లో ఇక్కడ ఏమవుతుందంటే కొద్దిగా సప్తమ స్థానంలో కుజుడు సంచారం జరగడము, తృతీయంలో శని సంచారం జరగడం ఏంటంటే మీరు కొన్నిసార్లు ఓవర్ కాన్ఫిడెంట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో పార్ట్నర్షిప్ తోటి ఏదైనా బిజినెస్ చేసినట్లయితే గనక కొద్దిగా పార్ట్నర్స్ తోటి కొంచెం గొడవ వాతావరణం కనిపిస్తుంది కాబట్టి మీ కొద్దిగా మీ కోపాన్ని కొంచెం అదుపులో పెట్టుకున్నట్లయితే గనక ఆ ఇబ్బందులు కూడా లేకుండా హ్యాండిల్ చేసుకునే పరిస్థితి కనిపిస్తుంది. అదే కుటుంబ వాతావరణంలోకి వస్తే ద్వితీయ కుటుంబ స్థానంలో రవి బుధుల సంచారం జరగడము, ఇక్కడ మీరు మాట్లాడే ప్రతి మాటకి మంచి వాల్యూ ఉండడము, ఎందుకంటే షష్ఠ స్థానంలో ఉన్న గురుడు రవి బుధుల పైన దృష్టి పడుతుంది కాబట్టి మీ మాటకు ఒక విలువ రావడము, మీ మాటకి గౌరవం ఇవ్వడము, మీ ఫ్యామిలీకి కూడా ఒక మంచి పేరు ప్రతిష్టలు రావడము సొసైటీలో, ఇవి కూడా కొద్దిగా కనిపించే దాఖలాలు కనిపిస్తున్నాయి. కానీ మనశ్శాంతి ఏదైతే కావాలని మీరు కోరుకుంటూ ఉంటారో అది కొద్దిగా లోపించే పరిస్థితి కనిపిస్తుంది. ఎందువల్ల అంటే చతుర్థంలో రాహు సంచారము ఉచ్చలో ఉన్న శుక్రుడితో జరగడం వల్ల ఏమవుతుందంటే జనరల్గా మనము కలత్రకారకుడు శుక్రుడు అనుకుంటాం కాబట్టి ఇక్కడ సప్తమ స్థానంలో కుజ సంచారం కూడా జరుగుతుంది కాబట్టి ఈ సప్తమము కొద్దిగా ఈ చతుర్థము కొంచెము ఈ పాపగ్రహాల ట్రాప్లో ఉన్నాయి కాబట్టి కొద్దిగా భార్య భర్తలకి సంబంధించిన వ్యవహారాలలో కొంచెం ఇబ్బంది పడే పరిస్థితి కనిపిస్తుంది. దానివల్ల గృహంలో కొద్దిగా శాంతి లోపించడం అనేది కనిపిస్తుంది. ఈ ఆస్పెక్ట్ని మనం కొద్దిగా పక్కన పెట్టినా మిగతా కుటుంబ సభ్యుల దగ్గర నుంచి మీకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందుతాయి కాబట్టి ఈ చిన్న ప్రాబ్లమ్ని కూడా మీరు అధిగమించే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి ఈ నెలంతా కూడా. కుజుడు సప్తమంలో సంచారం జరగడం వల్ల మీకు లగ్నం పైన దృష్టి పడుతుంది కాబట్టి మీ టెంపర్మెంట్ ఏదైతే ఉంటుందో అది కొద్దిగా రఫ్గా హ్యాండిల్ చేసే పరిస్థితులు కనిపిస్తున్నాయి. కొద్దిగా హార్ష్గా డెసిషన్స్ తీసుకునే పరిస్థితులు కనిపిస్తున్నాయి. దానివల్ల కొద్దిగా నష్టపోతారు కాబట్టి చెడు పేరు తెచ్చుకునే దానికంటే బదులు మన కోపాన్ని మనం కంట్రోల్లో పెట్టుకుంటే బెటర్గా ఉంటుంది. కాబట్టి ఆ విషయంలో మీరు కొంచెం మీ టెంపర్మెంట్ని హ్యాండిల్ చేసుకునే ఛాన్సెస్ చూసుకోండి వీలైనంత మట్టుకు. హెల్త్ పరంగా చూసుకున్నట్లయితే గనక షష్ఠ స్థానంలో గురు సంచారం జరగడము, కుజుడు సంచారం జరగడం ఏమవుతుందంటే కొద్దిపాటిగా మీకు గ్యాస్ట్రిక్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ రావడము, టైంకి సరిగ్గా తినకపోవడము, దానివల్ల ఇబ్బందులు రావడము, లేకపోతే కొలెస్ట్రాల్ పెరిగిపోవడము, హార్ట్ రిస్క్ కొద్దిగా రావడం, ఎందుకంటే చతుర్థంలో రాహు సంచారం జరుగుతుంది కాబట్టి హార్ట్కి సంబంధించి కొద్దిగా రిస్క్ రావడము, ఇవి ఉన్నాయి. కాబట్టి వీలైనంత మట్టుకు బయట ఫుడ్ అవాయిడ్ చేయండి. కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్నట్లయితే దానికి తగ్గట్టుగా డయట్ తీసుకోండి. ఇంకా అధికంగా మీకు బ్లడ్ ప్రెషర్ ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే ఇమీడియట్గా డాక్టర్ని కన్సల్ట్ చేయండి. చిన్నపిల్లలు ఎవరైతే ధనుసు రాశి వాళ్ళు ఉండి ఎడ్యుకేషన్ కోసము ఉన్నారో, అంటే చదువుకున్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా కొద్దిపాటిగా ఎడ్యుకేషన్ విషయంలో కొంచెము హైపర్ యాక్టివ్నెస్ కనిపించే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ ధనుసు రాశి వాళ్ళకి పంచమాధిపతి కుజుడు సప్తమంలో సంచారం జరిగి లగ్నంలో చూస్తుంటాడు కాబట్టి ఈ హైపర్నెస్ అనేది కొద్దిగా పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. దాంతో కాంపిటేటివ్ స్పిరిట్ కూడా వీళ్ళకి పెరుగుతుంది కాబట్టి అలా కూడా వీళ్ళు మంచి చదువులు చదివే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి. ఇంకా మీకు మంచి బెటర్ రిజల్ట్స్ రావాలి అని అనుకున్నట్లయితే గనక ప్రతి గురువారం రోజు దగ్గరలో ఉన్న సాయిబాబా టెంపుల్ అవ్వచ్చు, లేకపోతే దత్తాత్రేయ స్వామి మందిరం అవ్వచ్చు, ఇక్కడికి ప్రతి గురువారం విజిట్ చేసి 16 ప్రదక్షిణాలు గురువుకి గనక మీరు చేసుకున్నట్లయితే మీకు గురుబలం కొద్దిగా సహకరించే పాసిబిలిటీస్ ఉన్నాయి. అందులో శనగలు కొద్దిగా దానం కూడా ఇచ్చుకున్నా కూడా మీకు గురుబలం పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. అలా కాకుండా విష్ణు సహస్రనామము రెగ్యులర్గా పఠనం చేయడం వల్ల కూడా మీకు మంచి గైడెన్స్, టైంకి మంచి గైడెన్స్ దొరికే ఛాన్సెస్ కూడా గోచరిస్తున్నాయి. ఇప్పటి వరకు నేను ఏదైతే రాశి ఫలాలు చెప్పానో అవి నెల ఫలితాలు గ్రహ గోచారంని బట్టి చెప్పడం జరిగిందండి. మీ జన్మ జాతకంలో చాలా చేంజెస్ ఉంటాయి. మీ దశ అంతర్దశల యొక్క పరిశీలన చేయాలి. వాటిపైన గ్రహ గోచారం పరిశీలన చేసిన తర్వాత ఒక ప్రాపర్ క్యాలిక్యులేషన్లోకి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి మీ ఇండివిజువల్ జన్మ జాతకాలని కనుక మీరు పరిశీలన చేయించుకోవాలనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు.